Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, రేపు ఎంతో అద్భుతమైన రోజండి. రేపు మనకు చైత్ర పౌర్ణమి ప్లస్ మంగళవారం కలిసి వస్తుంది. అంతేకాకుండా hanuman jayanti. ఇంకొక ముఖ్య విషయం కూడా ఉందండి. అదేంటంటే వాస్తునాలు. రేపు వాస్తు దినం అని కూడా అంటారనమాట. మనకు వాస్తు దినం అని చెప్పి చెప్పగానే సంవత్సరంలో 8 రోజులు మాత్రమే వాస్తు భగవానుడు మెలకువతో ఉంటాడంట. తర్వాత ఆయన నిద్రలోకి వెళ్ళిపోతాడు. కాబట్టి అలాంటి ఆయన మెలకువలో ఉన్న రేపటి రోజున మనకు చేయవలసింది ఏంటి, చెప్పుకోవలసిన మంత్రం పర్టికులర్గా ఇప్పుడు చెప్పబోయే సమయంలో మీరు చెప్పుకున్న పక్షంలో మీరు భూములు కొనాలని కోరికగా ఉన్నా, మీరు సొంత ఇల్లు కట్టుకోవాలని కోరికగా ఉన్నా, అంతేకాకుండా మీరు ఇల్లు మారాలి, ఒక ఇల్లు చాలా రోజులుగా మేము అమ్ముడు చేయాలనుకుంటున్నాం కానీ సేల్స్ కావట్లేదు అనుకున్న వాళ్ళైనా సరే, కొనుక్కోవాలి మాకు అనుకూలంగా ఇల్లు కొనుగోలు చేసేందుకు సరైన ఇల్లు అనేది దొరకలేదు అనుకున్న వాళ్ళైనా సరే, ఎవరైనా సరే మన సొంత ఇంట్లో ఉన్న వాస్తు వల్ల మనకు ఏదో కొన్ని కష్టాలనే వస్తున్నాయి, ఇబ్బందులనే వస్తున్నాయి అనుకునే వాళ్ళు కూడా రేపటి రోజున ఇప్పుడు చెప్పబోయే ఒక అరగంట ఎంతో ముఖ్యమైనదండి. ఈ సమయంలో మనం ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని విశేషంగా 27 సార్లు మనం చెప్పుకున్న పక్షంలో మనకున్న వాస్తు దోషాలన్నీ పోయి మనం కోరుకున్న కోరిక అనేది ఆ వాస్తు భగవానుడు మనకు ఫలించేలా చేస్తాడనమాట. ఇక ఏంటి ఆ సమయం, రేపటి రోజున ఎలాంటి మంత్రం చెప్పుకోవాలి, అందుకు తగ్గ నియమాలేంటి అనేది పూర్తిగా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంపార్టెంట్, అందరికీ యూస్ అయ్యేది. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. లేకపోతే మధ్యలో ఏదో ఒక డౌట్స్ అనేవి ఉంటాయి, అందులో మనకు చాలా సమయం అనేది కూడా లేదు. కాబట్టి రేపటి రోజున తప్పకుండా మీకు ఇట్లాంటి అద్భుతమైన రోజు మళ్ళీ మళ్ళీ రాదండి, మళ్ళీ ఎప్పుడుకో కానీ రాదు. మనకు మంగళవారం, అందులో అంగారకుడికి ముఖ్యమైన ఒక రోజు కూడా. అంగారకుడు అంటేనే మనకు భూములు, ఈ స్థలాలకు సంబంధించిన ఒక గ్రహం కాబట్టి ఆ గ్రహం మనకు రేపుటి కలిసి వస్తున్న, రేపు అన్నీ కలిసి వస్తున్న ఒక అద్భుతమైన రోజుగా పరిగణించబడిందండి. కాబట్టి ఎవ్వరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఆ మంత్రాన్ని ఏ సమయంలో చెప్పుకోవాలనేది క్లియర్గా మనం ఈ వీడియోలో చూద్దాం. మనం ఆ మంత్రం, ఆ విషయాలు చెప్పుకోబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. వీడియోస్ అలాగే నచ్చినాయి, బాగున్నాయి అనుకుంటే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక రేపటి రోజు మనకు చిత్రాపౌర్ణమి కదండి. ఈ చైత్ర పౌర్ణమి రోజున మనకు hanuman jayanti కూడా వచ్చింది. అందులో మంగళవారం రావటం మహావిశేషం. ఎంత అద్భుతంగా మనకు కలిసి వచ్చిందంటే అందులోనూ ఈ వాస్తు దినం అనేది రావటం కూడా చాలా విశేషం అండి. మనకున్న దోషాల నివారణకి మనకు హనుమాన్ అనుగ్రహంతో పాటు మన భూములు కొనుగోలు చేయటానికి, మన ఆస్తుల్ని పెంచుకోవటానికి, మనం కొత్త భూములు కొనాలన్నా, పొలాలు కొనాలన్నా, ఫ్లాట్స్ కొనాలన్నా, కొత్త ఇల్లు కొనాలన్నా, ఇల్లు మారాలన్నా, మనకు ఇంటిలో ఉన్న ఏ దోషాలన్నీ తొలగిపోవాలన్నా రేపటి రోజున ఈ అరగంట సమయం మనకు ఎంతో ప్రాధాన్యమైనది. ఈ యొక్క అరగంట సమయాన్ని మనం ఉపయోగించుకుని తప్పకుండా ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు పఠించిన పక్షంలో మీ ఎలాంటి భూములకు సంబంధించిన కోరికైనా తప్పకుండా తీరుతుంది. అందుకు గల దోషాలు కూడా తొలగిపోతాయండి. ఇక మనం రేపు పౌర్ణమి కదండి, రేపు పూర్తిగా పౌర్ణమి దినం అనేది మనకు పౌర్ణమి తిథి అనేది ఉందన్నమాట. ఈ పౌర్ణమి తిథిలో మనకు ఈ పర్టికులర్గా ఈరోజు వీడియో మనకు వాస్తు దినం కోసం కాబట్టి ఆ వాస్తు సమయం అనేది అద్భుతమైన సమయం అనేది మనకు ఉదయాన్నే 8:54 నుంచి 9:30 వరకు మనకు వాస్తు కాలం అని చెప్పి చెప్పబడుతుందన్నమాట. తర్వాత ఆయన వాస్తు భగవానుడు నిద్రలోకి వెళ్ళిపోతారన్నమాట. కాబట్టి ఈ సమయంలో మనం అద్భుతమైన ఈ వాస్తు భగవానుడి మంత్రం అనేది 27 సార్లు చెప్పుకున్న పక్షంలో మీకు భూములు కొనటం, భూములు అమ్మటం, ఇల్లు కొనటం, స్థిరాస్తులు ఏదైనా సరే మీకు కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా దానికి తగ్గ ఫలితం అనేది వాస్తు భగవానుడు అనుగ్రహిస్తారు. ఇక మీరు చక్కగా దీనికి నియమాలు ఏంటి అంటే చక్కగా స్నానం చేసి ఉండాలండి, కంపల్సరీగా పరిశుద్ధంగా అనేది ఉండాలి. అలాగే నాన్ వెజ్ తినాలి, నాన్ వెజ్ తిని చేసుకోవచ్చు అనే ఒక అనుమానం ఉండేవాళ్ళు ఏంటంటే స్నానం చేశాక ఈ మంత్రాన్ని చెప్పుకొని తర్వాత అయినా తినచ్చు. అందులో రేపు hanuman jayanti కాబట్టి తప్పకుండా నాన్ వెజ్ అవాయిడ్ చేయండి. రేపు ఒకవేళ నాన్ వెజ్ తినాలి అని చెప్పి ఒక కట్టాయమైన ఒక సందర్భం అనేది వస్తే మీరు భోజనం అయినా మానేయండి, కానీ రేపు మాంసాహారం అనేది ముట్టొద్దు. ఇది కంపల్సరీగా పాటించినప్పుడు ఎంతో శ్రేయస్కరం మనకు. కొన్ని కొన్ని పర్వదినాలలో ముఖ్యమైన రోజుల్లో మనము మాంసాహారం అనేది తాకకుండా ఉండటమే చాలా శ్రేయస్కరం అన్నమాట. అలాంటిది రేపు ఎలాంటి పరిస్థితుల్లో కూడా మాంసాహారం తినవద్దు. ముఖ్యంగా మనం వాస్తు గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ వాస్తు భగవానుడి ఈ అద్భుతమైన మహామంత్రం చెప్పుకునే ముందు తప్పకుండా మాంసాహారం ముట్టకూడదు, పరిశుద్ధంగా ఉండాలి. తలస్నానమే చేయవలసిన అవసరం లేదండి. కంపల్సరీగా స్నానం చేశాక మీరు చక్కగా ఒక దగ్గర కూర్చొని 27 సార్లు ఈ మంత్రాన్ని చెప్పాలన్నమాట. కౌంటింగ్ అనేది చాలా ముఖ్యం కాబట్టి ఒక పేపర్లో 1 2 3 అని రాసుకుంటా కూడా మీరు లెక్క పెట్టుకోవచ్చు. లేకపోతే 27 సార్లే కాబట్టి మీరు వేర్లతోనైనా లెక్క పెట్టుకోవచ్చు, లేదా ఏదైనా ముడిశనగలు 27 తీసుకొని లెక్క పెట్టుకోవచ్చు. అంతేకాకుండా ఏదైనా మీ దగ్గర జపమాలు ఉంటే జపమాలతో కూడా కౌంట్ చేసుకోవచ్చు అనమాట. మీ సౌకర్యాన్ని పొద్ది కంపల్సరీగా 27 సార్లు కౌంట్ అనేది ముఖ్యం కాబట్టి కౌంట్ చేసుకోవటం అనేది కంపల్సరీ. ఇక ఆ మంత్రం మీరు వయసైన వాళ్ళు ఒకవేళ కింద కూర్చోలేరు అనుకున్నప్పుడు చక్కగా కుర్చీలోనూ కూర్చొని చెప్పుకోవచ్చు అన్నమాట. కింద కూర్చొని చెప్పుకోవాల్సిన వాళ్ళు ఏదైనా ఒక కింద ఒక క్లాత్ అనేది వేసుకొని కూర్చొని అప్పుడు చెప్పుకోండి. ఎందుకంటే మనం భూమి మీద కూర్చొని అందులో ఈ వాస్తు భగవానుడి యొక్క మంత్రం చెప్పుకుంటున్నాం కాబట్టి భూమికి ఇచ్చే ఒక మర్యాదకి కూడా మనం ఒక ఇదనేది వేసుకొని ఒక క్లాత్ అనేది వేసుకొని తర్వాత కూర్చొని చెప్పుకోండి అనమాట. చక్కగా ఈ మంత్రాన్ని చెప్పుకునేటప్పుడు మీ సంకల్పం అనేది ఆ వాస్తు భగవానుడి దగ్గర చెప్పుకొని మీ ఈ మంత్రాన్ని చెప్పుకోవటం ప్రారంభించండి. ఇక ఆ అద్భుతమైన మంత్రం ఏంటి, మనకున్న దోషాలు, వాస్తు దోషాలను నివారించే ఆ అద్భుతమైన మంత్రాన్ని 27 సార్లు చెప్పుకోవాలండి. ఆ మంత్రాన్ని నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, అలాగే నేను నోట్తో కూడా చెప్తానన్నమాట. మీరు ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని 27 సార్లు కంపల్సరీగా ఉదయం 8:54 నుంచి 9:30 వరకు మార్నింగ్ కంపల్సరీగా ఈ టైంలో వచ్చి మీరు ఏ పనులున్నా ఆపుకొని ఒక 5 నిమిషాలు కేటాయించి ఈ మంత్రాన్ని చెప్పుకొనే తీరండి. మీ ఎవరికైనా సరే భూములు కొనాలి, ఆస్తులు కొనాలని ఉంటుంది కదా, కాబట్టి ప్రతి ఒక్కరూ చెప్పుకోదగ్గ ఒక మంత్రం అన్నమాట. ఆ సమయాన్ని అస్సలు మర్చిపోవద్దు. ఇక ఆ మంత్రం నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఓం అనుగ్రహ రూపాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నో వాస్తు పురుష ప్రచోదయాత్. ఓం అనుగ్రహ రూపాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నో వాస్తు పురుష ప్రచోదయాత్. ఓం అనుగ్రహ రూపాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నో వాస్తు పురుష ప్రచోదయాత్. ఈ యొక్క మంత్రాన్ని మీరు ఒక 27 సార్లు కంపల్సరీగా పఠించి చూడండి. మీరు ఇంకేం చేయక్కర్లేదు, మీ సంకల్పాన్ని చెప్పుకొని ఈ యొక్క మంత్రాన్ని మీరు 8:50 పొద్దున్నే 8:50 నుంచి 9:30 వరకు ఉన్న ఈ సమయంలో మాత్రమే ఈ యొక్క మంత్రాన్ని పఠించి చూడండి. అద్భుతంగా మీకున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీరు ఇల్లు కట్టుకోవాలనుకున్న ఇంటికి సంబంధించిన దోషాలు తొలగిపోతాయి. కొత్త భూములు కొంటారు, కొత్త ఫ్లాట్స్ కొనాలన్నా ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. కొత్త ఇల్లుగా కొనాలనుకున్న వాళ్ళు మీరు ఇప్పుడున్న ఇల్లులున్న ఇంట్లో దోషాలు ఉంటే వాటన్నిటినీ తొలగిపోయి మీకు మంచిగా ఉండే ఒక అనుకూలత అనేది ఏర్పడేదానికి ఈ వాస్తు భగవానుడు అనుగ్రహం కావాలి. కాబట్టి ఈ రేపటి రోజున ఈ అరగంట అంటే 35 నిమిషాలు కరెక్ట్గా అండి. ఈ 35 నిమిషాల లోపల ఈ యొక్క మంత్రాన్ని 27 సార్లు అనేది చెప్పుకొని మీ వాస్తు దోషాలను తొలగించుకొని సంతోషంగా మీ భూములు కొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.